సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దిగి వస్తుంది అనేసి, ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నని మేము అందరం కూడా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియచేసుకుంటాం. నిర్వహిస్తున్న ఈ రిలే నిరాహార దీక్షలు ఆదోని జిల్లాగా కావాలని నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియచేసుకుంటాను. మరి ఇందాక సాయన్న చెప్పినట్టు ఆదోని కనుక జిల్లా అయితే చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలకు అన్నిటికీ కూడా ఇది సెంట్రల్ గా ఉంటుంది కాబట్టి కర్నూలు వెళ్ళాలంటే కర్నూలు నుంచి కర్నూలు పార్లమెంట్ చివరి ఊరు దాకా చూసుకుంటే మరి నూట ఎనభై కిలోమీటర్లు, నూట డెబ్బై కిలోమీటర్లు కర్నూలు నుంచి చిప్పగిరి దాకా చూసుకుంటే, మరి కర్నూలు జిల్లాగా ఇక్కడ నుంచి ఇక్కడ ప్రాంతం వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైనా ఉపాధి కావాలన్నా ఇంకా ఏమన్నా అవసరాలకి కర్నూలు దాకా పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. మరి సెంట్రల్ గా అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉండేది ఆదోని కాబట్టి ఇటు ఎమ్మిగనూరుకి కానివ్వండి, మంత్రాలయానికి కానివ్వండి, ఆలూరుకు కానివ్వండి, పత్తికొండ కానివ్వండి, ఇలా మరి అన్ని ప్రాంతాలకి మధ్యలో ఉందనే ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా ఆదోనిని జిల్లాగా చేయాలని కోరుకుంటారు. పదిహేడు రోజులుగా ఈ రోజు వీళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు డ్రైవర్లు కూడా మద్దతు, ఆటో డ్రైవర్లు అందరూ కూడా మద్దతు తెలుపుతూ ఈ రోజు నిరాహార దీక్షలో కూర్చోవడం జరిగింది. అంటే ప్రజలలో ఎంత బలంగా ఆదోని జిల్లా కావాలని ఉందో ఒక్కసారి కూటమి ప్రభుత్వం ఈ విషయాలను గమనించాలి. అంతేకాకుండా మరి వీటన్నిటికీ కూడా సెంట్రలైజ్ గా సెంట్రల్ గా మధ్యలో ఉంటుందని ఆరేకళ్ళ దగ్గర మరి మెడికల్ కాలేజ్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికన్నా ఏదైనా జబ్బు వస్తే, ఏదైనా ప్రాబ్లం వస్తే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఉండాలి, మెడికల్ కాలేజ్ అంటే హాస్పిటల్ కూడా ఉంటుందని కర్నూలు దాకా పరిగెత్తే అవసరం లేకుండా ఇక్కడే ఈ ఐదారు నియోజకవర్గాలకి అనుకూలంగా ఉంటుందని ఈ రోజు వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక హాస్పిటల్ ని అలాగే ఒక మెడికల్ కాలేజ్ ని కూడా తీసుకురావడం జరిగింది. దాన్ని కూడా కూటమి ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ప్రైవేటైజేషన్ చేసింది. అది కూడా వ్యాపారం చేసుకునే దానికి ఇవాళ ప్రజల్ని పట్టించుకోకుండా వ్యాపారానికి వాళ్ళు ముందడుగు వేశారంటే ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించాలి. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వం ఆలోచించి ఒకప్పటి ఆదోని ఎప్పుడు అప్పుడు అనేవాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు ఆదోని అంటేనే సెకండ్ బాంబే అని అంత మంచిగా ఇక్కడ వ్యాపారం జరిగేది. మరి అట్లాంటప్పుడు రాయలసీమకి పశ్చిమ ప్రాంతమైన ఈ భాగాన్ని అభివృద్ధి చెయ్యాలి అంటే ఆదోనిని జిల్లాగా చేయాల్సిన అవసరం ఉంది. తప్పకుండా కూటమి ప్రభుత్వం పరిశీలించి మళ్ళీ ఒకసారి పునరాలోచించి ఆదోనిని జిల్లా చేయాలి. మెడికల్ కాలేజీని కూడా ఏదైతే మనకి ఆరేకల్లులో ఉందో ఆ మెడికల్ కాలేజీని కూడా ప్రభుత్వమే రన్ చేయాలని, ప్రభుత్వమే దానిని రన్ చేస్తూ ప్రజలకి అందుబాటులోకి తీసుకురావాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున చాలా బలంగా ఈ రోజు ఏడు ఏడు వందల ఎనిమిది వందల మంది అందరూ స్వచ్ఛందంగా వచ్చారు. వాళ్ళకి ఇవాళ సంఘీభావం తెలిపేదానికి అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజల ఒక అభిప్రాయం ఏ విధంగా ఉందో అందరూ కూడా ఆలోచిస్తారు. మరి ఈ విధంగా కూటమి ప్రభుత్వం తప్పకుండా ఈ రోజు ఆలోచించి మరి ఆదోనిని జిల్లా చేస్తూ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ రద్దు చేస్తూ చేయాలని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున బలంగా మేము అందరం కూడా డిమాండ్ చేస్తున్నాము. మరి అందరికీ తెలుసు, సాయన్న ఆదోనిలో ప్రజలకి ఎప్పుడు అందుబాటులో ఉంటారు, ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరిని కూడా ప్రేమగా ఆప్యాయతగా పలకరిస్తూ సాయన్న అందరినీ కలుపుకొని వెళ్తాడు. ఈ రోజు వీళ్ళందరికీ కూడా అన్న మాట ఇవ్వడం జరిగింది. ఎన్ని రోజులైనా కూడా మేము మీ అందరికీ కూడా బలంగా మేము మద్దతిస్తాము, మీకు సపోర్ట్ గా ఉంటాము. పార్టీలకి అతీతంగా ప్రజలమందరము ఒక్కటై మన హక్కుల్ని సాధించుకోవాలనేసి ఇవాళ అన్న కూడా బలంగా చెప్పడం జరిగింది. మరి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను, అందరము ఒక్క దాటి పైన వెళ్తే ఎవరు ఏం చేయలేరు. అందరం సపోర్ట్ చేస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం దిగి వస్తుంది అనేసి ఆశిస్తున్నాను. మరి ఈ రోజు వీళ్ళందరికీ కూడా ఎమ్మిగనూరు కార్యకర్తలు, ప్రజలు, ఎమ్మిగనూరు నుంచి వచ్చిన అందరూ కూడా ఈ రోజు మేము అందరం కూడా సంఘీభావం తెలియజేస్తున్నాము. వారందరికీ కూడా ప్రతి ఒక్కరూ వీరికి సంఘీభావం తెలియజేసిన వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు విజయం సాధిస్తారని ఆశిస్తున్నాను. మన అందరం కలిసి ఒకవేళ కూటమి ప్రభుత్వంలో కనుక వీళ్ళు కనుక ఆదోని డిస్ట్రిక్ట్ చేయకపోతే మా ప్రభుత్వం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు జగనన్నని మేము అందరం కూడా కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్ లో ఉన్న అన్ని నియోజకవర్గాలు అందరం కూడా వెళ్ళి జగనన్న దగ్గర మేము రిక్వెస్ట్ చేసుకొని ఆదోనిని జిల్లాగా సాధించుకుంటామని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటాం.
ఈ రోజు సాయన్న గారు కూడా ప్రతి రోజు వచ్చి మా మద్దతు, ఈ రోజు మీరు వచ్చేసి ప్రభుత్వం మీ ప్రభుత్వం వస్తే తప్పకుండా ఆదోని జిల్లాను తెలియజేసి చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనకు చుట్టుపక్కల నియోజకవర్గం అందరూ కూడా వైసీపీ నాయకులు వచ్చి మద్దతు తెలిపారు. అలాగే ఇంకా భవిష్యత్తు తెలుగు కార్యక్రమం మద్దతు తెలిపారు. ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అన్నగారికి అయితే మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
జగన్మోహన్ రెడ్డి గారు మొదటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినాక పదమూడు జిల్లాలు చేశారు. ఆ రోజు మేము అడిగినాం, రేణుకమ్మ గారు కూడా అడిగినారు, సార్ మాకు ఆదోని జిల్లా చేస్తే బాగుంటుందని చెప్పేసి నియోజకవర్గాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా అడిగినాం. అంటే ఇప్పుడు పదమూడు జిల్లాల వరకే పరిమితం చేస్తా ఉన్నాము, ఎందుకంటే పార్లమెంటుకు సంబంధించిన జిల్లాలే చేస్తా ఉన్నాం కాబట్టి ఇప్పుడు కుదరదు, మళ్ళీ ఏమైనా ఉన్నా ఆలోచిస్తామని చెప్పేసి చెప్పిన తర్వాత ఆ రోజు ఇంత బలంగా లేదు. ఆ రోజు జిల్లా కావాలని చెప్పేసి ఇంత బలంగా కూడా చేయలే ఆ రోజుల్లో. ఏదున్నా ఈ రోజు చేస్తా ఉన్నారు కాబట్టి ఇచ్చే దాంట్లో తప్పులేదు. ఎందుకంటే మూడు జిల్లాలు చేశాడు, మార్కాపురం చేశాడు, తర్వాత మదనపల్లి చేశాడు, రంపచోడవరం చేశారు. కాబట్టి ఇది ఒక జిల్లా పెద్ద సమస్య కాదు చంద్రబాబు నాయుడు అని చెప్పేసి కూడా మాకందరికి తెలుసు. మళ్ళీ ఎందుకు గాను ఆయన చేయలేకపోతా అనేది కూడా ప్రజలకి సమాధానం ఇవ్వాలని చెప్పేసి కూడా మేము గట్టిగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఏదున్నా కూడా జిల్లా కావాలనే ఆకాంక్ష ఈ తాలూకాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చుట్టూ ఆలూరు, మంత్రాలయం, పత్తికొండ, ఎమ్మిగనూరు, ఆదోని వాళ్ళందరూ ఉంది కాబట్టి ఖచ్చితంగా పార్టీలకు అతీతంగా కులమత భేదాలు లేకుండా కొద్ది పేద వ్యాపారం చేసుకునే వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ కూర్చొని ధర్నా చేస్తూ రిలే నిరాహార చేస్తూ ఈరోజు అన్ని విధాలుగా సపోర్ట్ చేస్తా ఉన్నారంటే బలంగా ఈ కోరిక ఉంది కాబట్టి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఇదే కాదు, ఆదోని మండలాలు కూడా చేయాల, ఎందుకంటే పెద్ద తుమ్మల మండలం కూడా అవసరమే ఉంది కాబట్టి పెద్ద తుమ్మల కూడా మండలం చేయాలని చెప్పేసి ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే మీరు రాండి, ఏదన్నా ఉన్నా ఎంక్వైరీ చేయండి. ఆ ఎంక్వైరీలో ఏదైనా ప్రజా దగ్గర వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ద్వారా వినతి పత్రాలు తీసుకొని మీరు ఖచ్చితంగా పెద్ద తుమ్మల మండలం చేయాల్సి ఉందే. మళ్ళీ ఆల్రెడీగా మీరు పెద్ద మండలం చేస్తూ ఉంటారు కాబట్టి దానికి ఏం తిరగలేదు. మిగతా మండలాలు ఆదోని మండలం దాదాపు నలభై రెండు విలేజ్లు ఉన్నాయి కాబట్టి మీరు దాదాపుగా మూడు మండలాలుగా విభజించి ఖచ్చితంగా చేయాలని చెప్పేసి కూడా మేము కోరుతా ఉన్నాం. ఏదున్నా కూడా ఈరోజు ఒక మహిళ ఎంపీ గారు మొదటి నుంచి ఎంపీగా ఉన్నప్పుడు కూడా మన రేణుకమ్మ గారు అందరికి అందుబాటులో ఉంటూ అన్ని రకాలుగా చెప్పిన వెంటనే ఆమె ఫండ్స్ రిలీజ్ చేసి ఈరోజు మన మైనార్టీకి సంబంధించిన వాళ్ళకు కూడా ఆ రోజుల్లోన శాంక్షన్ చేసింది షాదీఖానాకి. ఇలాంటి వ్యక్తి కూడా చెప్పిన వెంటనే ఈరోజు వచ్చింది. ఏమ్మా ఇట్లా ఆదోనిలో కూర్చున్నారు, అందరూ వచ్చిపోయినారు, మీరు కూడా మాజీ ఎంపీ కాబట్టి మీరు కూడా రావాలంటే పెద్ద ఎత్తున దండను వేసుకుని వెనక వచ్చింది. ఆమె ఒకటే రాలే, దాదాపుగా ఐదు వందల మంది ఆరు వందల మందితో ఏడు వందల మందితో ఈ రోజు వచ్చి మద్దతు తెలుపుతా ఉందంటే ఆమెలో ఎంత బలంగా జిల్లా కావాలని కోరుకుందో ప్రజల్లో అని చెప్పేసి కూడా ఎమ్మిగనూరు ప్రజల్లో కూడా చెప్పేసి గట్టిగా చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ప్రతి నియోజకవర్గంలో కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏదైతే ఈ రోజు బలంగా ఎంత బలంగా ఈ రోజు ఎంపీ గారు మాజీ ఎంపీ గారు వచ్చిడా రిలే నిరాదీక్ష ఉన్న వాళ్ళకందరూ కూడా దండలేసి ఈ రోజు అన్ని విధాలుగా మద్దతు తెలుపుతా ఉన్నారో, సంఘీభావం తెలుపుతా ఉన్నారో, అన్ని నియోజకవర్గాల్లో కూడా ఏదైనా ఉన్నా బలంగా కూడా మీరు ఇక్కడైతే ఆదోనిలో చేస్తా ఉన్నారో మీరు కూడా మీ నియోజకవర్గాల్లో కూడా రిలే నిరాహార దీక్షలు చేసి పెడితే అది గర్వకారణం మనకని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. అందుకే ఏదున్నా కూడా ఈరోజు మా రేణుకమ్మ గారు చెప్పిన వెంటనే హైదరాబాద్ లో ఉన్నాయమ్మ, ఈడ ఎమ్మిగనూరులో కూడా లేదు, హైదరాబాద్ లో ఉంటే ఎమ్మిగనూరుకు వచ్చి వాళ్ళందరు నాయకులతో మాట్లాడుకొని అదే కాకుండా అందరితో కలిసిమెలిసి వస్తూ ఈ రోజు వచ్చి నాకు కూడా తెలియదు ఇన్ఫర్మేషన్ ఇంతమంది వస్తారని చెప్పేసి, అనుకోకుండా ఇంతమంది వచ్చినప్పుడు మళ్ళీ పోలీస్ పర్మిషన్ తీసుకొని ఈ రోజు లేదు సార్ ఇట్లా వచ్చారు, ఏదన్నా కానీ పెద్ద మనసు చేసుకోండి, ఏదో జిల్లా కోసం వాళ్ళంతా ఆ మద్దతు తెలిపేక వచ్చారు కాబట్టి మీరంతా కూడా సపోర్ట్ చేయాలంటే వాళ్ళు కూడా ఏమీ మాట్లాడలేదు, సహకారం ఇచ్చినా అని చెప్పేసి కూడా ప్రత్యేకంగా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదో మనం చెప్పిన వెంటనే వచ్చిన రేణుకమ్మ గారు కూడా ఈరోజు మా శిబిరం తరపున ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా కూడా ఈరోజు ఆటో ఆటో యూనియన్ వాళ్ళు ఏదైనా కానీ ఆటో నడిపితేనే వాళ్ళకి ఏదన్నా కానీ జీవనోపాధి అయినా ఒక రోజు పోతే పోని ఏదున్నా మాకు సమస్య జిల్లా కావాలని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఆటో సంబంధించిన డ్రైవర్లంతా కూడా ఈరోజు రిలే నిరాదీక్షలో పాల్గొని ఈరోజు సపోర్ట్ చేసినందుకు కూడా సంతోషపడతా ఉన్నాం. మేము కూడా మా సంఘీభావం తెలుపుతా ఉన్నాం. ఎన్ని రోజులైనా మేము ఈ విధంగా మీరు జిల్లా చేసాక మాకు సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది మా పార్టీ తరఫున చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఇప్పుడు రేణుకమ్మ గారిని మాట్లాడిస్తున్నా నేను కోరుతా ఉన్నాను. పదిహేడవ రోజు జరుగుతా ఉంది నిరాదీక్ష, రిలే నిరాదీక్షలు జరుగుతా ఉన్నాయి. మన ఏఐటీసీకి సంబంధించినటువంటి ఆటో యూనియన్ వాళ్ళంతా కూడా ఈరోజు కూర్చోవడం జరిగింది. దానికి మద్దతుగా ఎమ్మిగనూరు నుంచి మాజీ ఎంపీ రేణుకమ్మ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే మన పార్టీ తరఫున మన ఐదు నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి మద్దతు తెలపాలని చెప్పిన తర్వాత అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటూ జిల్లా కావాలా, మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరం చేయాలని చెప్పేసి ఉద్దేశంతోనే అందరూ ఆలోచన అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ప్రజల మనోభావాల్ని చంద్రబాబు నాయుడు తెలుసుకోవాలా. ఇన్ని రోజులుగా రిలే నిరాదీక్షలు చేస్తా ఉన్నారు. జిల్లా కావాలా, మెడికల్ కాలేజ్ ప్రభుత్వ పరంగా ఉండాలని చెప్పేసి ఉద్దేశం ప్రజల్లో ఉంది. మీ అనేది కూడా ఆలోచించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు అనుకుంటే, కూటమి ప్రభుత్వం అనుకుంటే ఇదే పెద్ద సంగతి కాదు. ఇవ్వాలనుకుంటే జిల్లాని మెడికల్ కాలేజ్ కూడా ప్రభుత్వ పరంగా నడపచ్చు. అయినా ఏది కూడా పట్టునట్లు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పేసి కూడా మనం చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఇది. దాదాపుగా నూరు కిలోమీటర్లు మనం పోవాల్సి వస్తా ఉంది జిల్లా హెడ్ క్వార్టర్స్కి. కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. ఏదైనా పనులు కావాలన్నా కూడా కర్నూలు పోవాల్సి వస్తా ఉంది. అలాంటి పరిస్థితి లేకోకుండా ఆదోని జిల్లా అయిందంటే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పేసి ఒక ఆలోచన ఒకటి. ఇంకా పేద ప్రజలు కానీ, ఎవరైనా పేద విద్యార్థులు కానీ ఎంబీబీఎస్ చదువుకోవాలనుకున్నా వైద్యపరంగా కూడా దాదాపుగా నూరు కిలోమీటర్లు పోవాల్సి వస్తూ ఉంది. కాబట్టి అవన్నీ ఉండరాదు, అలాంటి ఇబ్బంది పడరాదని చెప్పేసి ఉద్దేశంతోనే ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఎందుకంటే ఈ ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, మంత్రాలయం, ఆదోని ఈ ఐదు నియోజకవర్గాలు వెనుకబడిన ప్రాంతం కాబట్టి ఈ వెనుకబడిన ప్రాంతంలో పేదలకు ఇబ్బంది ఉండరాదు. ఏదైనా కానీ మెడికల్ కాలేజ్ ద్వారా వాళ్ళకి వైద్యం అందుతుంది, విద్య అందుతా అని చెప్పేసి ఆలోచన ఆయన ఉన్నది కాబట్టి ముఖ్యమంత్రిగా బాధ్యతాయుతంగా రాష్ట్రంలోనే పదిహేడు కాలేజీలు తీసుకొచ్చిన తర్వాత మేము పోయి అడిగినాం. అక్కడికి పోయి కాదు మాట మీద గౌరవంతో జగన్మోహన్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ ఇచ్చినప్పుడు ఈ రోజు కూటమి ప్రభుత్వం వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తా ఉన్నారు. ఇక్కడ ఏదున్నా కూడా జిల్లా కావాలని చెప్పేసి ఆ గౌరవంతో జిల్లా కూడా ప్రకటించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. ఏదున్నా ప్రజలు దృష్టిలో పెట్టుకోవాలా, పేదలు దృష్టిలో పెట్టుకోవాలా, వెనుకబడిన ప్రాంతం కాబట్టి దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి కూడా నేను గట్టిగా చెప్పగలుగుతా ఉన్నాం. ఏదంటే అందరికి కూడా కావాలి కాబట్టి ఈరోజు ఇది జిల్లా అయితే బాగుంటుందని చెప్పేసి ఆలోచనతోనే పార్టీలకు అతీతంగా వచ్చి ఈ రోజు అందరికి కూడా మద్దతు ఇవ్వడం జరుగుతా ఉందని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. పార్టీలు ఇంపార్టెంట్ కాదు ఇక్కడ. ఏదున్నా కూడా మనము మన జిల్లాని సాధించుకోవాలా, ప్రభుత్వ పరంగా కూడా మెడికల్ కాలేజ్ సాధించుకోవాలనే సంకల్పం ఉంది. ఏదైతే జిల్లా కోసం పోరాటం చేస్తా ఉన్నామో, ఏదైతే ప్రభుత్వ పరంగా మెడికల్ కాలేజ్ నడుపుకుంటా ఉన్నామో, ప్రతి పార్టీలకు అతీతంగానే అందరూ కలిసికట్టుగా సహకారం ఇవ్వాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎంతసేపు ఉన్నా ప్రభుత్వ పరంగా చేయాలని చెప్పేసి మన పార్టీ పరంగా కాదు, అందరూ కూడా కావాలా. అందరూ కలిసికట్టుగా వస్తే ఐక్యమత్యంతో సాధించుకోలేదు ఏమి.